Hallelujah, praise Lord. This is Joshua Karravula from Abundant Life Fellowship. Today God talk with you. ఈరోజు కీర్తనల గ్రంథం నుండి 119వ అధ్యాయం నుంచి 122వ వచనం మనం ధ్యానాంశంగా ఈరోజు మనము చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సంగమం అయితే కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో ఈరోజు మనం ప్రారంభించుకుందాం. అందరు బాగున్నారని నేను ఆశిస్తున్నా. మరొకసారి దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ, మీ పరిశుద్ధాత్మ దేవ, మీకు వందనాలు తండ్రి. మీ బంగారు పాదాలకు తండ్రి మరి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు తండ్రి నాతో మాతో మా అందరితో తండ్రి మీరు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Hallelujah. Thank you Lord, thank you. అందరు బాగున్నారు కదా? సో కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం నుండి 122వ వచనం. మేలు కొరకు నీ సేవకుడికి పూటపడుము, గర్విష్ఠులు నన్ను బాధింపకయుందురుగాక. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు దేవునితోటి మాట్లాడుతున్నాడండి. ఎలా అనంటే ప్రార్థనలో, ప్రభువా, నీ సేవకుడు మేలు కొరకు నీ సేవకుడికి, అంటే నీ సేవకుడైన నాకు మేలు చేస్తావని పూటపడుము. పూటపడుము అంటే నాకు హామీ ఇవ్వు ప్రభువా, ప్లీజ్ నాకు మాట ఇవ్వు తండ్రి, నీ మాటే నాకు ధైర్యం. ఈరోజు మరి మీరు నాకు మాట ఇస్తే నేను ఇంకా దేని మీద ఆధారపడను, ఎందుకంటే మీ వాక్కుపై నాకు అంత నమ్మకం ఉంది, నేను ఆధారపడి ఉంటాను, మీ వాక్కుపై అంత విశ్వాసం ఉన్నదని ఈరోజు ఖండితంగా చెప్తున్నాడు భక్తుడు. హల్లెలూయా. అయితే గర్విష్ఠులు నన్ను బాధింపక యుందురుగాక. ఎందుకనంటే నేను మీ మాట పైన ఎప్పుడైతే నేను విశ్వాసం ఉంచుతానో, అయితే ఈ గర్విష్ఠులు ఎవరైతే ఉన్నారో, అంటే నేను నచ్చని వాళ్ళు, నేను మీపై ఆధారపడి ఉన్నా కాబట్టి నన్ను అంటే ఓర్వని వాళ్ళు ఉంటారు కదా ప్రభువా, అయితే వాళ్ళు నన్ను బాధింపక యుందురు కదా, వాళ్ళు నన్ను బాధ అనేది పెట్టొద్దు ప్రభువా. గర్విష్ఠులను నాకు బాధ కలిగించనీయకు, మరి వాళ్ళ నుండి ఆ యొక్క బాధను నాకు కలిగించకు ప్రభువా అని ఈరోజు ప్రార్థన చేస్తున్నాడండి. హల్లెలూయా. ఈరోజు మనం కూడా మరి యేసు ప్రభువా, మేలు కొరకు నీ సేవకుడైన నాకు, అంటే నీ సేవకుడైన నాకు మేలు చేస్తావని ఈరోజు తండ్రి పూట పడుము ప్రభువా, ప్లీజ్ నాకు హామీ ఇవ్వు, నాకు మాట ఇవ్వు ప్రభువా. అయితే గర్విష్ఠులు నన్ను బాధింపకుందురుగాక. అయితే ఈ గర్విష్ఠులు అయితే ఎవరైతే ఉన్నారో ప్రభువా, అయితే గర్విష్ఠులను నాకు బాధ కలిగించకు తండ్రి అని ఈరోజు అంటున్నాడు ప్రభు.
మరి ప్రభు సన్నిధిలో ఈరోజు భక్తుడు అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, మరి ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సహోదరులారా, Psalms chapter 119 and 122 verse, give a pledge to your servant for good. Give a pledge అని అంటే నాకు హామీ ఇవ్వు, టు your servant, నీ యొక్క సేవకుడైన నాకు, ఫర్ గుడ్ అంటే ఇక మేలు కొరకు, అంటే మంచి చేస్తావని. అయితే do not let the proud oppress me. Do not let అంటే నాకు బాధ కలిగించకు, ఆ ప్రౌడ్ అంటే ఆ గర్విష్ఠుల నుండి. హల్లెలూయా. నన్ను బాధ కలిగించకు ఆ గర్విష్ఠుల నుండి. మరి ఆ గర్విష్ఠులకు చెప్పండి ప్లీజ్, ఆ బాధ కలిగించద్దు అని ఈరోజు దేవుని సన్నిధిలో ఆ యొక్క భక్తుడు మొరపెడుతున్నాడు. ఈరోజు మనం కూడా ఆ యొక్క భక్తుని వాళ్ళు ఎందుకు ఉండొద్దు? ఒకసారి ఆలోచన చేద్దామా? దేవుని యొక్క ఉచితమైన కృప మీకు నాకు మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.